ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పవన్ సత్తాని పసిగట్టిన మోదీ అందుకే ఏం చేయబోతున్నారో ఈ వీడియోలో మీకు వివరిస్తాను. సో ప్రధాన మోదీకి అత్యంత సన్నిహితుడు, నమ్మకస్తుడు, లేకపోతే ఒక విధంగా చెప్పాలి అంటే తుఫాన్ లాంటోడు ఎవరైనా ఉన్నారు అంటే అది పవన్ కళ్యాణే అనేది మోదీ మామూలుగా కాదు, చాలా గట్టిగా బలంగా నమ్ముతూ ఉన్నారు. ఆయన అప్పుడే ఏ పవన్ అయ్యే అందియే అని చెప్పేసి ఒక తుఫాన్తో పోల్చడం అంటే తన బలం ఏంటి అనేది, ఎంత బలవంతుడు అనేది. సాధారణంగా మామూలుగా మొన్న ఎన్నికల్లో గెలుపు వచ్చేంత వరకు కూడా పవన్ కళ్యాణ్ని అనేక రకాలుగా మాట్లాడిన రాజకీయ విశ్లేషకులు ఉన్నారు, అలాగే క్రిటిసి క్రిటిసిజం చేసిన వ్యక్తులు ఉన్నారు. ఈ రకంగా చేస్తే చివరికి ఆ విమర్శించిన నోళ్లే పొగిడితే ఎలా ఉంటాయి అనే దానికి నిదర్శనమే పవన్ కళ్యాణ్. ఇక దాని తర్వాత ఓన్లీ ఏపీయేనా అని చెప్పేసి అంటే కానే కాదు. ఇటీవల జరిగిన మహారాష్ట్ర ఎన్నికలకి ఇదే పవన్ కళ్యాణ్ని మరలా అక్కడికి పంపించడం, ప్రచారం చేయటం, అక్కడ కూడా ఆ నియోజకవర్గాలలో ఎప్పుడూ BJP గొల గెలవని నియోజకవర్గాలు సైతం మొన్న గెలవటం, అది మామూలుగా కాదు. నరేంద్ర మోదీకి ఓ విధంగా చెప్పాలి అంటే now Pawan is the right person అనే ఫీలింగ్తో నరేంద్ర మోదీ భావించడం, ఇక అప్పటి నుంచి చాలా సాన్నిహిత్యం పెరిగింది. సో ఇటీవల కాలంలో చూస్తే పవన్ కళ్యాణ్ అనగానే అపారమైన అభిమానం, గౌరవం నరేంద్ర మోదీకి ఉంది. అందుకే తాజాగా ఇప్పుడు కూడా మరొక సందేశం పవన్ కళ్యాణ్కి పంపించడం జరిగింది. అదేమిటి అంటే, ఇక బీహార్ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ బీహార్ ఎన్నికలకి సందర్భంగా పవన్ కళ్యాణ్ని మరలా అక్కడికి ఒకసారి క్యాంపెయినింగ్ చేయాలి అని చెప్పేసి ఈ యొక్క కూటమిలోని ఆలోచన. ఈ నేపథ్యంలో ఆయన బీహార్లో కూడా ఎన్నికల ప్రచారం. ప్రధానంగా ఇక్కడ ఏంటి అంటే, మామూలుగా మన తెలుగువారు అనగానే అన్ని రాష్ట్రాల్లో అన్ని దేశాల్లో ఎంతో కొంత శాతం ఉంటారు, ఇది స్పష్టం. మిగిలిన సంబ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఉంటారో ఉండరో తెలియదు, కానీ మన తెలుగు వాళ్ళు మాత్రం ప్రతి చోట ఉంటారు. సో దాని గురించి కనీసం ఆ తెలుగు ఓటర్లు అయినా సరే ప్రభావితం చేయగలగాలి అంటే ఇక దానికి కరెక్ట్ పర్సన్ ఎవరు? పవన్ కళ్యాణ్. సో అందు గురించి ఇప్పుడు హర్యానా సారీ అందు గురించి ఇప్పుడు ఈ బీహార్ ఎన్నికలకు కూడా ఇదే పవన్ కళ్యాణ్ ఒక అస్త్రంగా వాడాలి అని చెప్పేసి అయితే భావనలో ఉన్నట్లుగా సమాచారం. మీకు కనుక గుర్తున్నట్లయితే ఇదే హర్యానా ఎన్నికలు జరిగింది గుర్తుంది కదా. హర్యానా ఎన్నికల్లో ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఇంకొక వారం రోజుల్లో ఎలక్షన్ ఉన్నంత వరకు సర్వేలు కావచ్చు, ప్రతి ఒక్క సెఫాలజిస్ట్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వందకు వంద శాతం గెలవబోతుంది అని చెప్పి సర్వేలు వచ్చినాయి. కానీ ఊహించని విధంగా అక్కడ BJP గెలుపొందింది. దానికి గల కారణం ఏంటో తెలుసా? అదే టైంలో ఇక్కడ తిరుమల స్వామివారి ప్రసాదానికి సంబంధించి అడల్ట్రేషన్ జరిగింది అని చెప్పేసి ఆ సమయంలో పవన్ కళ్యాణ్ దానికి కనకదుర్గమ్మ గుడికి వెళ్ళి అక్కడ మెట్లు కడగటం, ఆ తర్వాత ఆయన సనాతన ధర్మం గురించి మాట్లాడటం, దీనికి సంబంధించిన అంశాలే నేషనల్ మీడియాలో వారం పది రోజుల పాటు టెలికాస్ట్ అయింది కంటిన్యూస్గా. ప్రతి నేషనల్ మీడియాలో కూడా ఇదే అంశం. సో ఆ అంశాలతో అప్పటి వరకు కొంచెం విభేదాలతో దూరంగా ఉన్న ఆర్ఎస్ఎస్ BJP కూడా ఒకే తాటి మీదకి వచ్చి మన దేశానికి ఇదిగో మన మన సాంప్రదాయాలకి భంగం కలుగుతుంది అనే భావన వచ్చి వాళ్ళందరూ కూడా గంప గుర్తుగా మరలా బీజేపీని గెలిపించడం జరిగింది. హర్యానా ఎన్నికల ఫలితాలు తారుమారు కావడానికి గల ప్రధాన కారణం అప్పుడు అదే. సో ఆ ఇంపాక్ట్ వల్లనే మీకు ఇక్కడ హర్యానా తారుమారు అయిపోయింది, మహారాష్ట్రలో బలం పుంజుకుంది. అదే తరహాలో ఇప్పుడు బీహార్ కూడా దాదాపుగా నితీష్ కుమార్ అనగానే చాలా కష్టమే అనే భావన కూడా నా నా దగ్గర చాలామంది రాజకీయ విశ్లేషకులు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు, వాళ్ళకున్న రిపోర్ట్ను చూపించారు. మరి ఇప్పుడు ఆ పరిస్థితులు ఇప్పుడు చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ వీళ్ళిద్దరు కలిసి అంటే కూటమి తరపున మరలా ఖచ్చితంగా గెలిపించాలి అని అని చెప్పేసి అయితే ఆ భావనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఒకవేళ పవన్ కళ్యాణ్ కనుక మరలా ఈ తరహాలో చేస్తే ఒక సెంటిమెంటల్గా ఒక ఆనవాయితీగా మరలా ఈ బీహార్ ఎన్నికలు కూడా తారుమారయ్యే పరిస్థితి ఉందా, లేదు ఏమీ జరగలేకపోద్దా, ఏం జరుగుతుందో అనేది భవిష్యత్తు మనం చెప్పలేం. కానీ ఆ ఇంపాక్ట్ ఎంత మేరకు ఉండబోతుంది అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు ఆ తెలుగు ప్రజలు ఎక్కడెక్కడైతే ఉన్నారో అక్కడ కావచ్చు, అలాగే ఇంకొన్ని నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే బీజేపీకి కష్టం అనుకోవచ్చో అక్కడ కావచ్చు, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ప్రభావం వల్ల ఆ యొక్క నియోజకవర్గాల్లో వీళ్ళు బలం పుంజుకుంటున్నారు అంటే ఖచ్చితంగా ఫోకస్ చేస్తారు. సరే, అది ఎంతవరకు వర్కౌట్ అయింది అనేది ఎన్నికల ఫలితాల్లో మనం చూడగలుగుతాం. అంతేగాని ఇది ప్రయత్నాలు మాత్రమే. సో ఇప్పటి వరకు ఇదంతా సక్సెస్ఫుల్గా నడిచింది కాబట్టి అదే సక్సెస్ఫుల్ ఫార్ములాని మరలా బీహార్లో కూడా ఉపయోగించాలి. దాని తర్వాత రేపు రెండు వేల ఇరవై ఆరులో ఇటు తమిళనాడులో అటు వెస్ట్ బెంగాల్లో కూడా ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. సో అఫ్కోర్స్ తర్వాత బీహార్ తర్వాత ఫోకస్ అంతా కూడా ఇటు తమిళనాడుకి అటు బెంగాల్కి వెళ్తుంది. సో ఎట్ ప్రజెంట్ అయితే మాత్రం ఈ విధంగా ఉంది. మొత్తం మీద రెండు వందల నలభై మూడు స్థానాలున్న బీహార్ రాష్ట్రంలో రేపు ఎన్నికల్లో మరి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఏంటో కానీ వీళ్ళ ప్రయత్నాలు అయితే మాత్రం చాలా ముమ్మరంగా సాగుతున్నాయి. ఓ ప్రక్కన తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ తనయుడు, ఆయనకు కూడా ప్రజల్లో మంచి ఆదరణ లభిస్తుంది అన్నట్లుగా సమాచారం. మరి చూద్దాం రేపు ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ కూటమి డి అంటే డి అన్నట్టుగానే బీహార్లో ఉండబోతున్నాయనే సమాచారం. మరి ఈ నేపథ్యంలోనే మన పవన్ కళ్యాణ్ తుఫాన్ని గట్టిగా వాడేద్దామని భావిస్తున్నారా? మరి చూద్దాం ఆ ప్రభావం ఎంతవరకు ఉండబోతుంది అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారి సత్తాని గమనించిన మోదీ రేపు బీహార్ ఎన్నికల్లో వాడదాం అనుకుంటున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.